కూడా వాళ్ళే పోతే రేపు సమాజంలో మనం బతికిస్తారు వాళ్ళు. అసలు మనకు వచ్చేటువంటి ఆ నిధులు కావచ్చు, ఆ మనకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో రాణిస్తారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా అరికట్టాలంటే మనం ఖచ్చితంగా కలిసి పోరాడాలని చెప్పేసి మరి ధర్మయుద్ధం ప్రకటించాం. ధర్మయుద్ధం ప్రకటనలో భాగంగానే అశ్వరావుపేట సభ చేసినప్పుడు ఇక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున మీరు వచ్చారు. ఆ రోజు ఇరవై తారీఖు మొదటి శ్రీనివాసరావు బాబు గారు వచ్చి ఆ రోజు ఆ సందేశం ఇవ్వడం జరిగింది. మేము ఖచ్చితంగా తెలంగాణ సమాజంతో, తెలంగాణలో ఆదివాసీ సమాజం ఏదైతే పోరాటం ముందుకు పోతుందో దానికి మద్దతు ఇస్తానని చెప్పారు ఆ రోజు. దానికి అనుగుణంగానే భద్రాచలం జరిగినటువంటి మొదటి ధర్మయుద్ధ సభ కూడా పెద్ద ఎత్తున మీ అందరూ కూడా ఈ ప్రాంతం తరలించినందుకు మీకు ప్రత్యేకంగా ఆదివాసీ తొమ్మిది తెగల ఐక్యకార్యదర్శి సమితి తరపున మేము ప్రత్యేకంగా చైర్మన్ గా మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాం. దానికి ఎందుకంటే మనం కలవాల్సినటువంటి, మనం వేరే కాదు, మనం అంతా సంఘాల పరంగా, ఉద్యోగాల పరంగా, పార్టీల పరంగా వేరైనా సరే ఒక జాతి పరంగా మనం మనకంటూ ఒక గట్టు గోత్ర వ్యవస్థ పరంగా మనంతా ఒకటే. కాబట్టి మనం కలవాల్సిన సందర్భం ఇప్పుడు ఏర్పడింది. మనం కలవకపోతే ఈ జాతిని ఎవరు కాపాడుతారు? ఈ జాతి అస్తిత్వాన్ని ఎవరు కాపాడుతారు? ఏ పార్టీ కాపాడుతుంది? ఏ సంఘం కాపాడుతుంది? ఎవరికి వాళ్ళే ఈ సంఘం విడిపోయి ఈ సంఘం విడిపోతే ఎవరు కాపాడాలి? రేపటి పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? కాబట్టి వాటికంటే ముఖ్యంగా అని చెప్పేసి ఆదివాసీ తొమ్మిది తెగల ఐక్య కార్యదర్శి సమితి అని అక్కడ పెట్టాం. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నడుస్తుందా? ఇక్కడ నడవదు మళ్ళీ. ఎందుకంటే ఇక్కడ ఇరవై రెండు తెగలు ఉన్నాయి, ఇక్కడ అక్కడ తొమ్మిది ఉన్నాయి కాబట్టి తొమ్మిది పెట్టాం. ఇక్కడ కూడా మీరు కూడా ఇరవై రెండు తెగల్ని ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా అన్నిటిని సమన్వయం చేసుకొని ఈ జేఏసీ ఎప్పుడైతే రాష్ట్ర జేఏసీ ఏర్పడదో దాంట్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకొని ఆ యొక్క తెగకి సంబంధించిన వారిని అందరినీ కూడా, వాళ్ళు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, సంఘాల వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరినీ కూడా దాన్ని తీసుకొచ్చినట్టయితే మనం ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లో బలోపేతమవుతాం. తర్వాత ఇప్పటికే మహారాష్ట్రలో పెద్ద ఎత్తున సాగుతుంది, అక్కడ మహారాష్ట్ర జేఏసీ, తర్వాత ఒడిశా జేఏసీ ఉంది, ఛత్తీస్గఢ్ జేఏసీ ఉంది, తర్వాత అక్కడ జార్ఖండ్ లో ఉద్యమాలు నడుస్తున్నాయి పెద్ద ఎత్తున, ఉర్మి వాళ్ళు కలపాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు నడుస్తున్నాయి, ఆ తర్వాత మధ్యప్రదేశ్ ఉద్యమాలు నడుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ రాష్ట్రాల జేఏసీలు అన్నీ కలిపి, మధ్య భారతంలోని జేఏసీ అన్ని కలిపి కూడా ఐదో షెడ్యూల్ జేఏసీగా ఏర్పడటానికి కూడా చాలా అవసరం ఉంది రానున్న రోజుల్లో. లేకుంటే మన మనుగడే ప్రశ్నార్థకమైంది, మన అస్తిత్వమే ఈ భూభాగంలో అస్తిత్వమే మన ప్రమాదకరంగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి దీనికోసమే మరి నేను గత ఏడు సంవత్సరాలుగా పంతొమ్మిది రెండు వేల పదిహేడు సరూర్ నగర్ మీటింగ్, డిసెంబర్ తొమ్మిది మీటింగ్ అయిన తర్వాతనే అప్పటి వరకు కూడా నా ఉద్యోగం ఏదో నాది, లేకపోతే ఆ ఉద్యోగంలో ఉన్న సంఘాల్లో పనిచేసిన, విద్యార్థి విద్యార్థి సంఘాల్లో పనిచేసిన, ఎన్ని చేసినా సరే అంతిమంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల పదిహేడు ఆ సరూర్ నగర్ మీటింగ్ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ జాతిలో పుట్టి ఈ జాతి రిజర్వేషన్ ఈ స్థాయికి వచ్చినప్పుడు మరి నాలాంటి అవకాశాలు కూడా అందరికీ దక్కితేనే కదా నా బంధువులు, నా పిల్లలు, వీళ్ళందరూ కూడా బంధుమిత్రులు పిల్లలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చింది, అందరూ అభివృద్ధి చెందేది. ఇన్ని సంవత్సరాలు మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినా సరే మనం వెనక్కిపోతున్నాం. వెనక డెబ్బై ఆరు అక్రమంగా కనపడుతున్నప్పుడు మాత్రం ఐఏఎస్లు, ఐపీఎస్లు మరి అన్ని ప్రతి రంగంలో కూడా వాళ్ళు కనబడుతున్నారు. కాబట్టి వీళ్ళని తొలగించడానికి నా వంతు కృషి చేయాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి గత ఎనిమిది సంవత్సరాలుగా సుదీర్ఘ ప్రయాణం చేస్తూ ఈరోజు మరి తెలంగాణ జేఏసీ చైర్మన్గా ఎన్నికైన తర్వాత లాంగ్ లీవ్ పెట్టుకొని ఇప్పటికే ధర్మయుద్ధ సభ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఖమ్మంలో ఆ యొక్క కొమరంభీం విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినాం. తర్వాత స్వయం గంగులు విగ్రహాన్ని కూడా పెట్టాలని చెప్పేసి అక్కడ భూమి పూజ చేసినాం. తర్వాత మొన్నటికి మొన్న మానుకోట మహబూబాద్ అంతా మాదే, ఇదంతా మా అడ్డా, అన్ని పార్టీలు మేమే, కింద స్థాయి నుంచి అటెండర్ నుంచి ఎస్పీ దాకా మా వాళ్ళు చేసి ఇక్కడ, తర్వాత కింద అటెండర్ నుంచి ఆ కలెక్టర్ వరకు మేమే ఉన్నాం, ఇది మా రాజ్యం అనుకున్నప్పుడు దాంట్లో నిరుద్యోగ యువతతోటి మార్చ్ పాస్ట్ చేయాలని పిలిపించినప్పుడు ఐదు వేల మందితో మనం ఖచ్చితంగా చేయాలని పిలిపిస్తే దాదాపు పదివేల మంది డబల్ స్థాయిలో అక్కడికి అశేషంగా వచ్చి మానుకోట మార్చ్ పాస్ట్ చేసినాం. తర్వాత నాయకుడు ఉన్నటువంటి మద్దిరామచంద్ర కావచ్చు, అట్లనే కొండరెడ్డి ఉన్నటువంటి పోరాట యోధులు కావచ్చు, చెంచులో ఉన్న పోరాట యోధులు కావచ్చు, అనేక మంది పోరాట వీరుల ఆ త్యాగ ఫలితంగానే మన మల్లు దొర, గంటం దొర వీళ్ళందరూ పోరాటం వల్లే కదా మనకి ఈ హక్కులు రాజ్యాంగం హక్కులు వచ్చినాయి. సరే, ఇవన్నీ కాపాడుకోవడం కోసం మనం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ మనం వస్తున్నాం. అయితే ఈ డెబ్బై ఆరులో ఏదైతే ఈ వలస వచ్చినటువంటి, వాస్తవానికి మనం రాజస్థాన్ అంటున్నాం, మొత్తం ఇప్పుడు చరిత్ర మొత్తం ఇస్తే ఏంటంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ గోరుబోలు నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు గోరు బంజారా అనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు గోరు భాష అని ఇప్పుడు ఐదో ఎనిమిదో షెడ్యూల్ చేర్చాలని చెప్పేసి వాళ్ళు ప్రముఖమైన డిమాండ్ పెట్టుకున్నారు. అట్లనే దేశం మొత్తం కూడా మమ్మల్ని ఎస్టీ రిజర్వేషన్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఇప్పుడే ఇప్పుడు ఒక రాష్ట్రంలోనే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండు రాష్ట్రాల కలవక ముందు ఆంధ్రాలో సుగాలి పేరుతోటి ఎస్టీ ఉన్నాం కాబట్టి తెలంగాణలో లంబాడి ఉన్నాం మేము, లంబాడి సుగాలి ఒకటే అని చెప్పేసి రెండింటిని కూడా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిపి ఆంధ్రప్రదేశ్ అయినప్పుడు వాళ్ళు ఏదో కొద్దిగా పోరాటం చేసినట్టు చేసి డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ కాలంలోనే ఎస్టీగా గుర్తింపు పొందింది లంబాడి. ఆ గుర్తింపు పడినప్పుడు అప్పుడు ఎంత ఉండే లక్ష ముప్పై వేల జనాభా ఉన్నప్పుడు మనం ఏమనుకుంటే పెద్దగా ప్రమాదం ఉండదని చెప్పేసి ఆనాటి మన మేధావులు కావచ్చు, రాజకీయ నాయకులు ఏమన్నంటే లక్ష మందే కదా, మనం ఐదారు లక్షల మంది మనం ఆదివాసున్నాము, మనల్ని కాదని వాడు ఎక్కడ పోతారు అనుకున్నారు. కానీ వాళ్ళకి ఇచ్చింది ఎస్టీ హోదా ఓన్లీ ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉంది, పక్క రాష్ట్రం లేదు వాళ్ళకి. మహారాష్ట్ర పోతే బీసీ ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్సీలో చేరిండ్రు, రాజస్థాన్ పోతే ఓసీ ఉన్నారు వీళ్ళందరూ. అయితే ఇక్కడ ఎస్టీ రిజర్వేషన్ కోసం వాళ్ళు చిన్న చిన్నగా మహారాష్ట్ర పక్కనే ఆదిలాబాద్ పక్కన ఆనుకొని ఉంటుంది, వాళ్ళు ఆ రైళ్ల ద్వారా వాళ్ళు చిన్న చిన్నగా దిగి ఆ రైలు మార్గం వెంబడి వాళ్ళు చిన్న చిన్న తండాలు వేసుకుంటూ వాళ్ళు విస్తరించారు. డెబ్బై ఒకటిలో లక్ష ముప్పై వేలు ఉన్నటువంటి ఈ లంబాడి జనాభా ఎనభై ఒకటి సెన్సస్కి పదకొండు లక్షలు దాటిపోయారంటే ఒక పది సంవత్సరాల కాలంలోనే పది లక్షల మంది జనాభా పెరిగింది. అంటే ఒక కుటుంబానికి పది మంది సంవత్సరానికి ఒకరు చొప్పున మన పెద్దల పోరాటంలో కూడా కేంద్రంలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి ఏదైతే స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకులతో ఒప్పందం చేసుకుని మనకు ఐదో షెడ్యూల్ భూభాగంలో మేము అందరం ఉన్నాం కాబట్టి మాకు ప్రత్యేకంగా మాకు ఈ రాజ్యాంగంలో సరైన రక్షణ కల్పించి చెప్పేసి చెప్పడం వల్లనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, ఆయనే ప్రముఖ రాజ్యాంగాన్ని నిర్మాణ కమిటీ అధ్యక్షుడు. ఆ కమిటీలో జైపాల్ సింగ్ మున్నా గారు ఉండేది, మన ఆదివాసీ బిడ్డ, మధ్యప్రదేశ్ చెందినటువంటి ఆయన కూడా అనేక డిగ్రీ చదివి ఒలింపిక్స్ లో హాకీ టీంకే కప్పు గోల్డ్ మెడల్ తెచ్చింది. ఇప్పుడు వరకు ఇంతవరకు మళ్ళీ ఆ గోల్డ్ కాదు కదా, ఏది రాలేదు, మళ్ళీ మెడల్ రాలేదు. సో ఆయన కూడా దాన్ని పనిచేయడం వల్ల మనకి ఐదో షెడ్యూల్లో ఇక్కడ హక్కులు వచ్చినాయి. అట్లే ఆరో షెడ్యూల్ నార్త్ ఈస్టర్న్లో ఈశాన్య రాష్ట్రాల్లో కూడా వాటి హక్కులు వచ్చినాయి. అయితే కాలక్రమేణా ఏం జరిగిందంటే ఈ రాష్ట్రాలు విడిపోవటం, మనం కూడా ఎక్కడికక్కడగా ఈ రాష్ట్రం నాది, ఈ రాష్ట్రం నాది, తర్వాత ఉద్యోగ రీత్యా వేరుపడటం, అనేక రకాలుగా వేరుపడటం. సో మన హక్కుల కోసము మన జాతిలోనే సంఘాలు ఏర్పడటం. ఏంటంటే సమాజంలో ఏంటంటే ఇది సంఘాలు అనేది ఆ యొక్క సమాజంలో ఉన్నటువంటి వారి యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో, చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడటం కోసం ఖచ్చితంగా సంఘాలు ఉండవలసిందే. అది సంక్షేమ పరిస్థితి కావచ్చు, లేకుంటే తెలంగాణ ఎక్కువ అంటే తెల తుడుందెబ్బ కావచ్చు, ఆదివాసీ అయినా కావచ్చు, గోండ్వాన సంక్షేమ పరిస్థితి కావచ్చు, ఇంకా మరి ఆంధ్రప్రదేశ్ ఇంకా అనేక సంఘాలు ఉంటాయి ఇక్కడ. అట్లే ఉద్యోగ రీత్యా కూడా టీచర్లకు సంబంధించినటువంటి ఏటీఏ కావచ్చు, ఏటీఎఫ్ కావచ్చు, లేకపోతే అన్ని డిపార్ట్మెంట్ కలిపినటువంటి ఏడబ్ల్యూసీ కావచ్చు, అది రెండు రాష్ట్రాల్లో కూడా అప్పుడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఏర్పడింది ఏడబ్ల్యూసీ అనేది. తర్వాత ఈ కాలక్రమేణా రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఎక్కువైపోతారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఏమైనా సర్వీస్ చేయాలి మన జాతి కోసం చెప్పేసి వాళ్ళు కూడా రిటైర్ అయిపోయారు పక్కన పడకుండా చెప్పేసి ఆదర్శ అని చెప్పేసి ఆ తెలంగాణ కూడా ఏర్పాటు జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇంకా దాని కొద్దిగా కార్యాచరణ నడుస్తుంది, ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలి రిటైర్డ్ ఉద్యోగస్తులందరూ కూడా జాతి కోసం ఒక దగ్గరికి రావాలని చెప్పేసి. ఇట్లా సంఘాలు ఎన్ని ఉన్నా సరే అందరి లక్ష్యం ఒకటి ఏంటంటే రాజ్యాంగంలో ఏదైతే పోరాట యోధులు కొమరం భీం కావచ్చు, రామ్జీ
అంతా ఒకటే చేయాలి. అంటే ఒకరికి ఒకరు సహకరించుకుంటే మనం ఇక్కడ ఉన్నటువంటి పది లక్షలు, అక్కడ ఉన్నటువంటి పది లక్షలు, అంటే పది పది కలిపితే ఇరవై లక్షలు అవుతాం మనం. ఈ ఇరవై ఇరవై లక్షలు కలుపుకుని అన్ని లక్షలు కలుపుకుంటేనే కదా మనం కోటి మంది జనాభా అయింది. మనం దాదాపు దేశంలో పన్నెండు కోట్ల ఆదివాసీ ఉన్నారు. మనం పన్నెండు కోట్ల మంది ఆదివాసీ తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా వెనక తప్పదు. కాబట్టి మీరందరూ కూడా ఇది ఆలోచించుకొని రాను రోజుల్లో ముందుకు రావాలని కోరుకుంటూ ఈ యొక్క రెండో తారీఖు ఆదివాసీ మహిళల యొక్క సదస్సుకి, అదేవిధంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని, అది వారు ఏ రంగమైనా కావచ్చు, గృహిణి కావచ్చు, విద్యార్థి కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇటువంటి వారి అందరూ కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారిని వాళ్ళు కూడా చెప్తే మరి గిరీశ్వర్ గారు చెప్పారు, ఏదో వరదలు వచ్చి ఆ కార్యక్రమాల్లో బిజీగా ఉందని చెప్పారంట. మన గొంతు వెంకటరమణ గారు మాట్లాడారు, అట్లే కళావతి గారు కూడా. కాబట్టి మీరు కూడా ఒకసారి వారితో మాట్లాడి, అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ అక్కడికి చెప్పాం. అక్కడ ఇప్పటికే మనకి అశ్వాబాద్ ఎమ్మెల్యే గారు కోవాలక్ష్మి గారు ఆమె మీటింగ్ వస్తుందని చెప్పారు. అట్లనే అరణ్ నరసింహ గారు అని ఒక ప్రొఫెసర్ గారు మేడం, ఆ మేడం గారు కూడా రేపు అశ్వాబాద్ మీటింగ్ వస్తారు. వాస్తవానికి సీతక్క గారు కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు, వారు మనకి ఇచ్చారు నిన్ననే. కాకపోతే ఈ నెదర్లాండ్ పర్యటనకు వెళ్ళి వాళ్ళు ఒక ఐదో తారీఖు మళ్ళీ రిటర్న్ అవుతుంది కాబట్టి రాలేని చెప్పేసి నిన్న సమాచారం కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మన ఐక్యతే మన ఐక్యతే మన జాతిని కాపాడుతుంది.
నాయకులు వాళ్ళ ఎన్నో రకాల ఒత్తిడి ఉంటాయి, ఒక పక్కన ఎన్నో రకాల లేకుంటే రావాలనుకున్న అపాయింట్మెంట్స్ వేరే ఉండొచ్చు, సడన్గా ఢిల్లీకి పిలుపు రావచ్చు, ఢిల్లీకి పోవచ్చు. కానీ ఏది ఏమైనా సరే మనం అందరం కూడా కలిస్తే ఖచ్చితంగా విజయం కూడా యావత్ ఆదివాసీ సమాజం. ఇక్కడ ఒక చుంచు రామకృష్ణదో లేకపోతే ముడే శ్రీనివాస గారు లేకపోతే ఇప్పుడు వచ్చిన మన ముప్పై మంది విజయం కాదు ఇది. లేకపోతే ఒక సంఘం ఏదో ఆ సంక్షేమ పరిస్థితో తుడుం దెబ్బతో ఆదివాసీ అందో లేకపోతే ఏడబ్ల్యూసీదో ఏటీఏదో ఏటీఎఫ్ కాదు ఇక్కడ. ఇది కానీ సాధిస్తే ఈ విజయం మొత్తం కూడా యావత్ ఆదివాసీ సమాజానికి చెందుతుంది అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ జై ఆదివాసీ.